Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 20వ అధ్యాయము 4వ వచనం. మరియు పుర్రు కుమారుడును బెరయ పట్టణస్థుడునైన సొపత్రును తెస్సలోనికలలో అరిస్తార్కును సెకుందును దెర్బే పట్టణస్థుడునైన గాయియును తిమోతియును ఆసియా దేశస్థులైన తుకీకు తెఫ్రీమును అతనితో కూడా వచ్చిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. క్రైస్తవత్వాన్ని గురించి ప్రజలకి రకరకాల చెడు అభిప్రాయాలు ఉన్నాయి. కామన్, ఒక మతం మీద మరొక మతం వాళ్ళు దుమ్మెత్తిపోయడం, ఒక పార్టీ వాళ్ళ మీద మరొక పార్టీ వాళ్ళు దుమ్మెత్తిపోయడం, ఇవన్నీ కామనే. అలా చేయమని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. క్రైస్తవత్వం అంటే ఏంటి? క్రిస్టియానిటీ అంటే మతం అని కాదు. వెంటనే వాళ్ళు చెప్పేది మతం అని. మతమా కాదా? నేను చెప్తాను, మతమే, అదే సమయంలో మతం కాదు. మతము మార్గం కూడా. కానీ కొంతమంది మతం కాదు మార్గమే అని వాదిస్తున్నారు. అలాగే ఇస్లాం కూడా మతం కాదు, వాళ్ళు మార్గమే అని చెప్తున్నారు, ధర్మం అని చెప్తున్నారు. హిందూయిజం గురించి అలా చెప్తున్నారు. ఇవేవి మతాలు కానప్పుడు మతాలేవి? రాజ్యాంగం ప్రకారం ఇవన్నీ మతాలే. మతం అని చెప్తే తప్పేం కాదు. మతంలో ఆచారాలు ఉంటాయి, ఆచారం బట్టి మతం అంతా చెడ్డదని మనం చెప్పడానికి వీల్లేదు. మతము అంటే మతికి సంబంధించింది. రిలీజియన్ అంటున్నప్పుడు కొన్ని విశ్వాసాలకు కట్టుబడి ఉండే తత్వాన్ని రిలీజియన్ అన్నారు. మనం దేనికైతే బైండ్ అయి ఉంటామో దాన్నే. ఒకవేళ ఉదాహరణకి ఈసారి ఏదో గవర్నమెంట్ రాబోతుంది, కొత్త గవర్నమెంట్ రాబోతుంది అని నేను భావించాను అనుకుందాం, అది దానికి నేను కట్టుబడి ఉన్నాను. లేదు పాత గవర్నమెంటే కంటిన్యూ అవుతుంది అని అనుకొని ఎవరో అన్నారనుకోండి, దానికి ఎవరు వాళ్ళు కట్టుబడి ఉన్నారు. మనం ఏదో ఒకదానికి కట్టుబడి ఉంటాం. We are committed to some decision or some beliefs. ఇది రిలీజియన్. కానీ మతం అంటే మత్తుమందని కాదు. మతము మత్తుమందు అయిండొచ్చు, అన్ని మతాలు మత్తుమందు కాదు. మతము అనేది ఒకవేళ కార్ల్ మార్క్స్ గారి దృష్టికి ఏ ఏ మతాలో మరి మనకు తెలియదు, మతము మత్తుమందు అన్నాడు. మతము అనేది మరణాన్ని, ఆత్మీయ మరణాన్ని తప్పించే విధానం. మతము అనేది మహిమ విధానం. మతము అనేది ఒక మహోన్నతమైన భావన. మతాన్ని మత్తుమందుగా మత్తుమందుతో మనకేం పని అంటే మత్తుమందు ఏదో ఆపరేషన్ సమయంలో ఆపరేషన్ చేయడం కోసం, నొప్పి తెలియకుండా ఉండడం కోసం, దానికోసమే. కానీ మత్తుమందుతో మనకు అవసరం లేదు. మత్తు పదార్థాలతో, డ్రగ్స్తో, మద్యపానం లేకపోతే మద్యంతో మనకు అవసరం లేదుగా. మతాన్ని అలా పోల్చాడు అంటే ఆ దాంట్లో ఉన్నవాళ్ళు ఆ భ్రాంతిలో ఉంటారు, అదే విధానంలో ఉంటారు, అదే పిచ్చిలో ఉంటారు, అదే ట్రాన్స్లో ఉంటారు, ఆ నిషాలోనే ఉంటారు అని చెప్పడం ఆయన ఉద్దేశం అయి ఉండొచ్చు. మతము మత్తుమందు కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రైస్తవత్వము అంటే శిష్యత్వం. శిష్యులు is equal to క్రైస్తవులు. నిన్నటి ఎపిసోడ్లో మనం శిష్యత్వం గురించి మనం మాట్లాడుకున్నాం. శిష్యత్వంలో సమానత్వం ఉందని. ఒక అరిస్టార్కస్ ఉన్నాడు, ఒక సెకండస్ ఉన్నాడు, ఒక యజమానుడు ఉన్నాడు, ఒక బానిస ఉన్నాడు, ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక దరిద్రుడు ఉన్నాడు. లోకంలో అయితే మీరు మీరే, మేం మేమే. నో, మీకు మాకు సెట్ కాదు, మీకు మాకు మధ్యలో దూరం ఉంది, మీకు మాకు గ్యాప్ ఉంది, మీకు మాకు మధ్యలో అడ్డుగోడ ఉంది అని అనే అవకాశం ఉంది. కానీ క్రీస్తులో there are no colour or class variations. ఈ బ్యారియర్స్ ఏమీ ఉండవండి క్రీస్తులో. అందుకని క్రీస్తులో ఉండడం అనేది it's a blessed experience. మలయాళంలో ఒక పాట ఉంది, క్రైస్తవ జీవితం పోలు సౌభాగ్య జీవితం అని, వేరొకటి లేదని. క్రైస్తవ జీవితంలాగా ఆశీర్వదించబడిన జీవితం, ఆనందకరమైన జీవితం మరొకటి లేదు. క్రీస్తును కలిగిన జీవితం అద్భుతం. సమానత్వం అని. అంతేకాకుండా అది ఈ శిష్యత్వపు అనుభవం ఒకరికొకరు సహాయం చేసుకునే తత్వం కూడా ఉంది. అందులో సహవాసం ఉంది, ఫెలోషిప్ ఉంది. ఫెలోషిప్ అంటే ఫ్రెండ్షిప్ అనుకోండి జనరల్గా. ఫెలోషిప్ అనేది స్పిరిచువల్ లేకపోతే రిలీజియస్ టర్మ్ అయితే, ఫ్రెండ్షిప్ అనేది secular term. Fellowship is equal to friendship, స్నేహం అనగా నా కష్ట నష్టాలు చెప్పుకోవడానికి, అవతల వాళ్ళ కష్ట నష్టాలు చెప్పుకోవడానికి, వాళ్ళు వినడానికి లేకపోతే నేను వినడానికి ఒక మాధ్యమం, మీడియం లాంటిది. That's friendship. స్నేహము, ప్రేమ. చూడండి, శిష్యత్వంలో అపోస్తల కార్యములు 11వ అధ్యాయము 26వ వచనంలో అంత్యోకయలోని శిష్యులు క్రైస్తవులు అని పిలువబడ్డారు, ఎంచబడ్డారు. వాళ్ళకు టైటిల్ వచ్చింది, వాళ్ళు పెట్టుకున్నారు, లేకపోతే వాళ్ళు పెట్టుకోలేదు. కానీ వాళ్ళ గురించి హాస్యాస్పదంగా, సర్కాస్టిక్గా, వ్యంగ్యంగా, క్రీస్తు బిడ్డలండి, దళితులు అనబడిన వాళ్ళని ఇంతకుముందు హరిజనులు అనేవాళ్ళు. అంటే హరి అంటే దేవుడు, దేవుడి జనులని. ప్రతివాడు దేవుడి జనుడే. దేవుడి చేత వచ్చిన వాళ్ళు ఆటోమేటిక్గా ఆకాశం నుంచి ఊడిపడ్డ మనుషుడు ఎవడూ లేడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరూ భూమి మీద నుంచి రావాల్సిన వాళ్ళే. మొదటి ఆదాము ప్రకృతి సంబంధి కాబట్టి ఆదాము యొక్క సంతానం అంతా ప్రకృతి సంబంధి. కడపటి ఆదాము కింద నుంచి వచ్చినవాడు కాదు, ఆయన పైనుంచి వచ్చినవాడు. ఆయన ఆత్మ సంబంధి. ఆయన కేవలం బతికేవాడు కాదు, బ్రతికించేవాడు. ఆదాము కేవలం బతికేవాడు అని ఈ తేడాలు మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయంలో చూడగలం. దేవుని స్తోత్రం. మూడవదిగా సమిష్టి ప్రయాసమని, అది ఒక టీం వర్క్ అని మనం దాని గురించి మాట్లాడుకుందాం, శిష్యత్వం గురించి. అంతేకాకుండా శిష్యత్వాన్ని గురించి మనం అర్థం చేసుకోవడానికి, శిష్యత్వాన్ని గురించి అప్పుడప్పుడు అర్థం చేసుకోవడానికి అపోస్తుల కార్యం నుంచి నేను కొన్ని విషయాలు తెలియజేస్తూనే ఉన్నాను. ఇంచుమించు శిష్యత్వం గురించి ఒక 10 ప్రసంగాలన్నా అపోస్తుల కార్యంలో మనం చేసుకొని ఉంటామేమో అనిపిస్తుంది నాకు. దేవుని స్తోత్రం. శిష్యత్వం అంటే సత్యం కొరకు దాహం కలిగి ఉండడం, అసత్యం కోసం అసహ్యాన్ని కలిగి ఉంచడం, అసహ్యాన్ని పెంచుకోవడం. మాకు అది వద్దండి, ఆ మాటలు వద్దండి, మాకు ఆ మాటలు చెప్పొద్దండి, మేము నమ్మము, మేము వినము, మాకు నచ్చవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సత్యం కొరకైనటువంటి తపన, సత్యం కొరకైనటువంటి దాహం, సత్యం కోసమైన చిత్రహింస, torture for truth, torture for Christ. దేవుని స్తోత్రం. కాబట్టి శిష్యత్వాన్ని గురించి మనం 4 విషయాలు చెప్పుకున్నాం. అట్టి శిష్యత్వాన్ని, ప్రమాదకరమైన శిష్యత్వం కూడా ఉంది అని దాని గురించి మాట్లాడుకున్నాం.
కాబట్టి ఈ ఉదయకాలం శిష్యత్వ అనుభవంలో ముందుకు సాగడానికి దేవుడు మనల్ని శిష్యులుగా, బలమైన శిష్యులుగా, అనుచరులుగా, ఫాలోవర్స్గా, ఆయన అడుగుజాడలు నడిచేవాళ్ళుగా ఉండడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. రండి, ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకునే కార్యక్రమంలో ముందుకు సాగుదాం. మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే దయచేసి నన్ను ఈరోజే కాంటాక్ట్ చేయండి. ఈరోజే అంటున్నప్పుడు 8:30 తర్వాత మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అంటే 8 నుంచి 8:30 వరకు వస్తుంది. ఎలాగో యూట్యూబ్లో అప్లోడ్ అయినా ఏ టైంలో అయినా మీరు చూడొచ్చు కనుక యూట్యూబ్లో అప్లోడ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం మాకు లేదని మీరు అనుకున్నట్లయితే 7:40, 7:45, 7:50 ఆ సమయంలోనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు శాంతి టీవీ నెల్లూరుకి సబ్స్క్రైబ్ చేసి ఉంటే, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఉంటే ఆ నోటిఫికేషన్ అయితే ఇక రాబోతుంది, ప్రీమియర్ కాబోతుంది, ప్రసారం కాబోతుంది, కాబట్టి వెయిట్ చేయండి, ఎదురు చూడండి, తప్పక చూడండి అన్నట్టుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి 8 గంటల నుంచి స్ట్రీమింగ్ చేయబడుతుంది. ఆ టైంలో మీరు చూడొచ్చు. టీవీ సెట్లు ఉన్నా లేకపోయినా మీరు చూడొచ్చు. సమయంలో రండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, కృపానిధి, కృపాసాగర, కృపాసనం దగ్గరికి యేసు క్రీస్తు అనేటువంటి శ్రేష్టమైన నామంలో సమీపిస్తున్నాం. ప్రభా, మీకు వందనాలు. ఈ సమయంలోనైనా ఎంతమంది ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో నాకు తెలియదు, కానీ వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. ఆదిలో మీరు కార్యములు చేసినట్లుగా, మీరు మీ కార్యములు నూతన పరుస్తున్నట్లుగా, లెక్కలేనట్టు ఆశ్చర్యమైన క్రియలు చేస్తాడని కీర్తనాకారుడు భక్తుడు చెప్పినట్టుగా, యోబు భక్తుడు చెప్పినట్లుగా, ప్రభువా, ఈ సమయంలో శారీరక బలహీనతలతో ఉన్న వారి కొరకు మీ సన్నిధానానికి వస్తున్నాం. రకరకాల వ్యాధులు, మానసిక రోగమైన కావచ్చు, ఆత్మీయ రోగమైన కావచ్చు, శారీరక రోగమైన కావచ్చు, ఇప్పుడే యేసు అనేటువంటి శ్రేష్టమైన నామంలో వారి బలహీనతలను గద్దిస్తూ, వారు వ్యాధి బంధకముల నుంచి, రోగపు కట్ల నుంచి తెంపివేయబడి స్వతంత్రులై ఉన్నారని యేసునామంలో ప్రకటిస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చేయిస్తున్నాం. శాంతి టీవీ కొరకు, శాంతి టీవీ బృందం కొరకే మీకు వందనం చేయిస్తున్నాం. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడండి. మీ మెల్లని చల్లని స్వరం విని దీవించబడగలటకు సాయం చేయండి.
మీ దాసుని మీ చేతిలో సమర్పిస్తున్నాం. మీ దాసుడు బలహీనుడు, కానీ నువ్వు బలవంతుడివి, యాకోబు యొక్క బలిష్ఠుడివి. కనుక ఈ సమయంలో మీ వాక్యం ద్వారా మీ ప్రజలు సంధించి కార్యం జరిగించి మేలు చేయమని యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. స్తోత్రం. నిన్న కూడా మనం అపోస్తుల కార్యములు 20 అధ్యాయము 4వ వచనం నుంచి మనం మాట్లాడుకున్నాం. ఈ దినము కూడా అదే వాక్య భాగాన్ని మనం ఆలోచిద్దాం, చదువుకుందాం. అపోస్తుల కార్యములు 20 అధ్యాయము 4వ వచనం.
మరియు పుర్రు కుమారుడును బెరయ పట్టణస్థుడునైన సొపత్రును తెస్సలోనికలలో అరిస్తార్కును సెకుందును దెర్బే పట్టణస్థుడునైన గాయియును తిమోతియును ఆసియా దేశస్థులైన తుకీకు త్రోఫిమును అతనితో కూడా వచ్చిరి.
దేవుని స్తోత్రం. ఇక్కడ రాయబడిన మాటలు నేను చదువుతున్నాను ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్టిమెంట్లోంచి. So these men went with him as far as Asia. Sopater of Berea, the son of Pyrrhus, Aristarchus and Secundus, who were Thessalonians, Gaius of Derbe, Timothy and Tychicus and Trophimus from Asia. దేవుని స్తోత్రం. But these had gone on ahead and were waiting for us at Troas. దేవుని స్తోత్రం. హల్లెలూయా. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 20 అధ్యాయము 4వ వచనం. స్తోత్రం. ఇక్కడ 7 మంది పేర్లు రాయబడ్డాయి. సోపత్రు దగ్గర నుంచి త్రోఫీము వరకు ఉన్నటువంటి 7 పేర్లు, 7 మనుషులు అని చెప్పబడిన సందర్భం మనకు అపోస్తుల కార్యములు 6వ అధ్యాయంలో గుర్తొస్తుంది.
అతని వెంట ఉన్నవాళ్ళు ఎవరనగా బెరయ పట్టణం నుండి పుర్రు కుమారుడనైన సొపత్రు, తెస్సలోనిక పట్టణం నుండి అరిస్తార్కు, సెకుందు, దెర్బే పట్టణం నుండి గాయియు, తిమోతి, ఆసియా నుండి తుకీకును త్రోఫిము.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. పౌలు కొన్నిసార్లు ఒంటరి అవుతున్నాడు, కొన్నిసార్లు కొంతమందిని కలుపుకుంటున్నాడు. నిన్నటి ఎపిసోడ్లో శిష్యత్వం అనగా విశ్వాసులు, సాధారణ విశ్వాసులు, మీకు అర్థం కావడానికి జనరల్ బాడీ, ఎగ్జిక్యూటివ్ బాడీ లేదా కమిటీ, కమిటీ వాళ్ళు, దేవుడు, main person, founder and president.
ఇలాగా తారతమ్యాలు ఉంటాయి సంఘంలో. సంఘాలో తారతమ్యాలు ఉండాలని కాదు. ఒక మాట మీకు చూపిస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అక్కడ ఉన్నటువంటి డివిజన్స్, 1వ అధ్యాయము 1వ వచనం, ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందున ఉన్న సకల పరిశుద్ధులకు, ఆల్ సెయింట్స్, అధ్యక్షులకును పరిచారకులను క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతిని శుభమని చెప్పి రాయనది. ఏంటట? పరిశుద్ధులు, అధ్యక్షులు, పరిచారకులు. పరిశుద్ధులు అంటున్నప్పుడు చాలామంది ఉన్నారు. ఈ అధ్యక్షులు కూడా పరిశుద్ధులే, పరిశుద్ధులయ్యే అవకాశం ఉంది, పరిశుద్ధులు అవ్వచ్చు. అంతేకాకుండా పరిచారకులు అనబడిన వాళ్ళు అనేక మంది లేరు, కొద్దిమందే ఉన్నారు. అధ్యక్షులు కొద్దిమంది, పరిచారకులు కాస్త ఎక్కువ మంది, పరిశుద్ధులు అనేకులు ఉన్నారు. అనగా 3 డివిజన్స్ ఉన్నాయి అని చెప్తున్నా నేను. అలాగే క్రైస్తవత్వంలో కూడా సాధారణ సభ్యులు శిష్యులు, తర్వాత వీళ్ళకి నాయకత్వానికి మధ్యవర్తులైనటువంటి పరిచారకులు అనగా deacons, members, deacons and elders. ఈ ఎల్డర్స్లో అపోస్తులు కూడా ఎల్డర్గా వస్తాడు, సంఘ కాపరి కూడా ఎల్డర్గా వస్తాడు. సింపుల్గా డివిజన్, సంఘములో ఉన్నటువంటి వాళ్ళు ఎలాగా ఉన్నారు అనేదానికి ఒకటి వాళ్ళు జనరల్ మెంబర్స్, తర్వాత వీళ్ళిద్దరిని కలిపేటువంటి బ్రిడ్జ్ లాగా ఉన్నటువంటి లీడర్స్ని వీళ్ళని కలపడానికి డీకన్స్ అనగా పరిచారకులు, పరిచారకులు అధ్యక్షులు. స్తోత్రం, హల్లెలూయా. అపోస్తల కార్యములు 6వ అధ్యాయంలో పరిచారకుల యొక్క నియామకం మనం చూస్తున్నాం. తర్వాత అపోస్తులు వాళ్ళని నియమించాలనుకున్నారు, నియమించుకోలేదు, మాకెందుకంటే అపోస్తులు మాత్రం ప్రార్థన చేయుటేందును వాక్య పరిచర్యందును ఎడతెక్క ఉండిరి. మేము ఇప్పటిదాకా అలా ఇన్వాల్వ్ అయ్యి లేనిపోయిన సమస్యలు తెచ్చుకున్నాం, ఇక నుంచి మేము అలా సమస్యలు తెచ్చుకోం అని చెప్పుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టే విషయం ఏంటంటే, పరిచర్యను గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఈ సందర్భంగా వాళ్ళు ఆయనతో కూడా వచ్చారు. దేనికి? త్రోస్కి రావడానికి కారణం లేదా? ఉంది. దేవుడు వెళ్ళమని చెప్పాడు, వాళ్ళు వచ్చారు. పరిచర్య అంటే ఏంటి? పరిచర్యను గురించి మనం అవగాహన చేసుకోవాలి. శిష్యత్వం గురించి అర్థం చేసుకున్నట్టు పరిచర్యను గురించి what is ministry అనేది అర్థం చేసుకోవాలి. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 4వ వచనంలో చూడాల్సిన అవసరం లేదు, మనం ఆల్రెడీ చదువుకున్నాం కాబట్టి, మూల వాక్యం కాబట్టి. పరిచర్య అనేది జట్టుగా జరిగించేటువంటి కార్యక్రమం. వన్ మ్యాన్ షో కాదు, ఏకపాత్రాభినయం కాదు పరిచర్య అంటే. పరిచర్య అంటే 10 మంది కలిసి చేయడం. అంటే 10 అంటే 10 మందినే కాదు, వీలైనంత ఎక్కువ మంది కలిసి చేయడం అని అర్థం. మనము రాజులైన యాజక సమూహము. ఎస్, ఎప్పుడయ్యాము మనం అంటే, మనలో ఉన్నటువంటి అనేకులు ఎప్పుడయ్యారు అంటే, వాళ్ళు పాపపు చీకటిలో నుంచి పరిశుద్ధత యొక్క ఆశ్చర్యకరమైన వెలుగులోకి, ఆశ్చర్యకరమైన వెలుగు అనేటువంటి పరిశుద్ధతలోకి వచ్చినప్పుడు, ఒక చోట నుంచి వారు ఇంకో చోటికి ప్రయాణించి వచ్చినప్పుడు, దేవుడు ఒక చోట నుంచి మరొక స్థలంలోకి దాటించినప్పుడు, మరణములో నుంచి జీవములోకి దాటిన అనుభవానికి వచ్చినప్పుడు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు వాళ్ళు రాజులైన యాజక సమూహమయ్యారు. సువార్త విషయంలో నేను యాజకత్వం చేస్తున్నాను. అన్యజనులు అనే అర్పణ శుద్ధీకరించబడాలి. దానికోసమే ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న మాట జట్టుగా జరిగేటువంటి కార్యక్రమం. కొత్త నిబంధన పౌలుతో పాటు ఇంచుమించు 50 మందికి పైగా టీం మెంబర్స్ని మనం చూస్తాం. కానీ ఒక్కడే చేసుకోలేదు. కానీ కొన్ని సంఘాల్లో నేరో మైండెడ్గా ఉన్నటువంటి పాస్టర్స్ ఉన్నారు. వాళ్ళు ఎవరిని రానివ్వరు, వాళ్ళు సరిగా చేయరు, వాళ్ళు వేరే వాళ్ళని రానివ్వరు, బయట ఎవరైనా ప్రీచర్ని కూడా పిలవరు, ప్రసంగికుని పిలవరు. పిలిస్తే ఆయన బాగా వాక్యం చెప్పాడు, ఈయన బాగా చెప్పలేదని ప్రజలు ఆయన వైపు మొగ్గు చూపిస్తారని భయం. మా స్థానిక సంఘానికి, Gideon Mission Church అనబడిన స్థానిక సంఘానికి చాలామంది గెస్టులు వస్తూనే ఉంటారు, పాస్టర్లు వస్తూనే ఉంటారు ప్రతి ఆదివారం ప్రసంగించడానికి. అందరూ ఒకేలాగా చెప్పలేరు, బాగా చెప్పేవాళ్ళు ఉంటారు, బాగా చెప్పని వాళ్ళు ఉంటారు. బాగా చెప్పనోళ్ళు అని అంటున్నప్పుడు బాగా వినలేని వాళ్ళు ఉన్నారు కాబట్టి బాగా చెప్పలేని వాళ్ళు ఉన్నారని వాళ్ళకి అర్థమవుతుంది. బాగా జాగ్రత్తగా విన్నారు అనుకో, విషయాలు అర్థం చేసుకున్నారు అనుకోండి, బాగానే చెప్పాడు అనొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఎవరు గొప్ప అనేటువంటి ఇష్యూ లేదు. బాగా ప్రసంగం చేసినోడా, బాగా ప్రసంగం చేయనోడా, ఇటువంటి డిబేట్లకి మన దగ్గర ఎటువంటి అవకాశం ఉండకూడదు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళందరూ ఎవరంటే, ఉదాహరణకి పుర్రు కుమారుడు, పుర్రు పుత్రుడైనటువంటి సోపత్రు ఎలా వచ్చాడు? సోపేటర్ ఎలా వచ్చాడు? రావడానికి కారణం లేదా? అనగా అపోస్తుల కార్యములు 17వ అధ్యాయంలో పౌలు యొక్క మిషనరీ ప్రయాణంలో అక్కడ లేఖనాలు పరిశోధించడం ద్వారా కొంతమంది విశ్వసించారు. పరిశోధించిన వారు విశ్వసించారు, ప్రభువుని విశ్వసించారు. ప్రభువుని విశ్వసించిన వారందరూ ప్రభువుని వెంబడించలేదు, సేవలోకి రాలేదు. కానీ సోపత్రు అనేటువంటి వాడు మినిస్ట్రీలోకి వచ్చాడు. దేవుని పిలుపును గుర్తించి వచ్చేసాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత తెస్సలోనికలోని వారు అని రాయబడింది. తెస్సలోనిక వారు అంటే ఎవరు? సెకండ్ మిషనరీ జర్నీలో దొరికిన వాళ్ళే వీళ్ళు. అనగా వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ మీదుగా. అంటే 15వ అధ్యాయంలో ఉన్నట్టుగా పౌలు బర్నబాలు అనుకున్నారు, ఏంటండి అసలు వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటో మరి చూద్దాం, let's go and see how they were in the Lord. వాడు దేవుళ్ళు ఎలాగ ఉన్నారు చూద్దాం, చూసి వస్తే మంచిదే కదా. వాళ్ళు ఒకవేళ బలహీనులుగా ఉంటే మనం బలపరిచే అవకాశం ఉంది. ప్రభు కృపను బట్టి మనం బలంగానే ఉన్నాం కాబట్టి వాళ్ళని బలపరుస్తాం. మనం బలపరచడం పక్కన పెట్టండి, దేవుడు బలపరుస్తాడు కాబట్టి let's go అని ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు. మనం ఆలోచిస్తున్నట్టు విషయం, కోతను కోసుకో. మినిస్ట్రీ అంటే రీపింగ్ the harvest. కోతకు పనివారిని పంపమని కోత యజమానుని వేడుకోండి అని రాయబడింది. మీరు విత్తలేదండి, అయినా మీరు కోసుకుంటున్నారు. ఎవరో విత్తారు, మీరు దాన్ని కోసుకుంటున్నారు. ఇతరుల యొక్క కష్టఫలములో మీరు ప్రవేశిస్తున్నారు. మొదటి శతాబ్దం తర్వాత శతాబ్దంలో వాళ్ళు పితరులు కష్టపడ్డారు. ఈ రోజుల్లో యవనస్తులు సుఖాన్ని అనుభవిస్తున్నారు. పాత రోజుల్లో కాలినడకన వెళ్ళి సైకిల్ తొక్కి ఎంతో కష్టపడిన సేవకులు ఉన్నారు. ఈ రోజుల్లో సుఖవంతమైన జీవనానికి అలవాటు పడినటువంటి, దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించేటువంటి యువతరంలో మనం ఉన్నాం. యువతర యవన సేవకుల మధ్యలో మనం ఉన్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది, కోత కోసుకునే అనుభవమే పరిచర్య. కోత కోసుకోవడం, ఆత్మీయ కుమారులను కోసుకోవడం, ఆత్మీయ కుమారులను సంపాదించుకోవడం, ఆత్మీయ కుమారులు మన కోసం నిలుపుకోవడం, మన దగ్గర ఉంచి వాళ్ళని మన శిక్షితులు చేసి సేవకులుగా తయారు చేయడం. ఒకటి జట్టుగా జరిగించే కార్యమని పరిచర్య అంటే కోత కొయ్యడం అని 20వ అధ్యాయము 7వ వచనంలో మనం గమనిస్తే మూడవదిగా ఆదివారమున
మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మర్నాడు వెళ్ళనై ఉండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను.
ఎస్ అంటే వచ్చినటువంటి శిష్యులు చాలదు, శిష్యుల సంఖ్య బహుగా విస్తరిస్తుంది. శిష్యులు విస్తరించాలి. గురువులు విస్తరించడం లేదు, బోధకులు విస్తరించడం లేదు, కానీ శిష్యులు విస్తరిస్తున్నారు. శిష్యులు గురువులు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ రాయబడిన మాట కోత కొరకు విత్తనం. 20 అధ్యాయం 7వ వచనంలో ఆయన వాక్యం చెప్పాడు, అర్ధరాత్రి వరకు చెప్పాడు, సాగదీసి మరీ చెప్పాడు. ఆ సాగదీసి చెప్పడం వల్ల మరీ ఎంతసేపు ఏంటనేది ఎవరు విసుక్కోలేదు. సాగదీసి చెప్పడం వల్ల కావచ్చు ఒక వ్యక్తిని తాను కోల్పోయాడు, కానీ కోల్పోయిన వ్యక్తిని మరలా ప్రభు యొక్క శక్తిని బట్టి మనం పొందుకున్నాడు. ఒకటి జట్టుగా పనిచేయడం, అది that is ministry. కోత కోసుకోవడం that is ministry. మూడోది కోత కొరకు విత్తనం. వాళ్ళు విత్తారు, మనం కోసుకున్నాం. వాళ్ళు మనకన్నా ముందే వెళ్ళిపోయారు, ప్రభుతో పాటు ఉన్నారు, విశ్రాంతిలో ఉన్నారు. కానీ కోత కోసం విత్తాల్సినటువంటి అవసరం ఉంది. ఆఫ్రికా దేశాల్లో అద్భుతమైన పరిచర్య కోసం మొదటగా డేవిడ్ లివింగ్స్టన్ గారు విత్తారు. తర్వాత కొన్ని సంవత్సరాలకి రైన్హార్డ్ బోంకే గారు విత్తారు. ఇప్పుడు ఆఫ్రికా ఖండంలోని దేశాల మధ్యలో పరిచర్య చేయడానికి, దేశాల్లోకి వెళ్ళి పరిచర్య చేయడం సులభమైపోయింది. అంటే చాలా సులభమని కాదు, సులభమైంది. ద్వారాలు తెరవబడుతున్నాయి, క్రిస్టియానిటీ పెరుగుతుంది, క్రిస్టియన్ పాపులేషన్ పర్సంటేజ్ పెరుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం, కోత కొరకు విత్తాలి. ఎవరో విత్తారు, నేను కోసుకున్నాను. నేను విత్తినప్పుడు ఇంకెవరైనా కోసుకోవాలి. నేను విత్తినప్పుడు నేను కోసుకునే అవకాశం ఉంది, నా తర్వాత వాళ్ళు కోసుకునే అవకాశం ఉంది, నా ఆత్మీయ కుమారులు కోసుకునే అవకాశం ఉంది, నా ఆత్మీయ కుమారుల ఆత్మీయ కుమారులు కోసుకునే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం. 19వ అధ్యాయము 22వ వచనం ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. అక్కడ రాయబడిన మాట ఏంటంటే,
అప్పుడు తనకు పరిచర్య చేయువారిలో తిమోతి, ఎరస్తు అను వారి నిద్దరిని మాసిదోనియకు పంపి తాము ఆసియాలో కొంతకాలం నిలిచి ఉండెను.
తాను ఆసియాలో ఉన్నాడు, ఎఫెసీ ఏరియాలో ఉన్నాడు, ఇంకా వేరే ప్రదేశానికి వచ్చి ఉంటాడు. వాళ్ళని మాసిదోనియా పంపించాడు, బాబు మీరు వెళ్ళండి, మీ ఇద్దరు ఉండండి. కానీ ఈ టీములో he missed ఎరస్తు అనేటువంటి అతన్ని మిస్ అయినట్టుగా మనం చూస్తున్నాం. 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయంలో ఎరస్తు కొరింథీలో నిలిచిపోయారు అని రాయబడింది. ఈ టీం వర్క్లో లేకపోతే ఈ మినిస్ట్రీలో మనం కొంతమందిని పోగొట్టుకుంటుంటాం, కొంతమందిని పొందుకుంటుంటాం. జాన్ మార్క్ని పోగొట్టుకున్నాడు పౌలు గారు, బర్నబాసుని పోగొట్టుకున్నాడు, దేమాసుని పోగొట్టుకున్నాడు. ఇలా కొంతమందిని ఆయన పోగొట్టుకున్నాడు. ఇక్కడ ఎరస్టస్ అనేటువంటి వ్యక్తిని పోగొట్టుకున్నాడు. కానీ విచిత్రమైన విషయం, పౌలు బర్నబాని పోగొట్టుకున్నప్పటికీ కూడా ఆయన తిమోతిని పొందాడు, సైలస్ని పొందాడు, శీలాని పొందాడు.
ఇక్కడ ఆయన ఒక వ్యక్తిని పోగొట్టుకున్నాడు, 19:22లో ఎరస్తును పోగొట్టుకున్నాడు. కానీ ఇక్కడ ఇంచుమించు తిమోతిని తీసివేసిన, తిమోతి ఆల్రెడీ వచ్చాడు కాబట్టి మిగతా 6 మందిని పొందుకున్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. పరిచర్య అంటే పొందుకోవడం, పోగొట్టుకోవడం. పొందుకోవడం మాత్రమే కాదు, పోగొట్టుకోవడం కూడా. కాబట్టి అట్టి పరిచర్య అనుభవంతో జట్టుగా బృందంగా కలిసి పనిచేస్తూ, కోతను కోసుకుంటూ, కోత కొరకు విత్తుతూ, క్రీస్తు అనుమతించిన దాని ప్రకారము అనుగ్రహించిన దాన్ని బట్టి పొందుకుంటూ, క్రీస్తు అనుమతించిన దాన్ని బట్టి పోగొట్టుకుంటూ ముందుకు సాగడమే పరిచర్య అనే విషయం మీకు జ్ఞాపకం చేస్తూ నా మాటలు ఇక్కడ ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.